Shiva సురభిలు ఇద్దరూ కలిసి మంచి ఫినిషింగ్తో కింగ్ ఆఫ్‌ది వరల్డ్ ఆర్నమెంట్ని తయారు చేశారు. ఆ తర్వాత సురభి కోసం ఓ విల్లా కొనటానికి వెళ్లాడు Shiva. అతను విల్లా కొనటానికి వెళ్ళినప్పుడు సురభి నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు ఎంతో కష్టపడి తయారు చేసిన కింగ్ ఆఫ్‌ది వరల్డ్ థెఫ్టింగ్కి గురైనట్లు తెలిసి షాక్ అయ్యాడు Shiva. ఆఫీస్లో అందరూ సురభిని పాయింట్అవుట్ చేస్తారు. ఎగ్జిబిషన్ టైంకి కింగ్ ఆఫ్‌ది వరల్డ్ దాని స్థానంలో అది ఉంటుందని ఛాలెంజ్ చేస్తాడు Shiva. ఆ తర్వాత సురభి శివలు ఇద్దరూ కలిసి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. వీళ్ళు ఇంటికొచ్చే సమయానికి టెన్షన్గా సోఫాలో కూర్చుని వీళ్ల కోసమే ఎదురుచూస్తున్నారు రేణుకాదేవి, శ్రవణ్లు. సురభి శివలను చూడగానే ఒక్కసారిగా వాళ్ళు లేచి, ఏం జరిగింది? మీరు తయారు చేసిన ఆర్నమెంట్ ఎలా మిస్ అయింది? ఏంటి Shiva, కనీసం నువ్వైనా ఆర్నమెంట్ని జాగ్రత్తగా చూసుకోవద్దా? నా కూతురికి ఒక మంచి అవకాశం వచ్చింది అనుకుంటే ఇప్పుడది నాశనమైపోయేలా ఉంది. లైఫ్ అంతా ఈ బాధతోనే ఉండాలి అని అన్నది రేణుకాదేవి. ప్రాబ్లమేం లేదు, ఇది చాలా చిన్న విషయం, మీరు ప్రశాంతంగా ఉండండి అన్నాడు Shiva. ఏంటి ఇది చిన్న విషయమా? ఎలా చెప్తున్నావు నువ్వు? నీకేమైనా మెంటలా? పది లక్షల విలువైన ఆర్నమెంట్ థెఫ్ట్ అయితే అది అసలు సమస్యే కాదన్నట్లు మాట్లాడుతున్నాడు మీ అల్లుడు అని శ్రవణ్తో అంది రేణుకాదేవి. శివని చూస్తుంటేనే ఆమెకు చిరాకు వస్తుంది. తన కూతురు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం అతనే అని రేణుకాదేవి ఫీలింగ్. ఏంటి Shiva ఇలా చేశావు? నువ్వైతే జాగ్రత్తగా ఉంటావు అనే కదా తనకి అసిస్టెంట్గా తీసుకుంది. నువ్వే ఇలా పట్టించుకోకుండా ఉంటే ఎలా అన్నాడు శ్రవణ్. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అతను ఆ జాబ్కి కరెక్ట్ కాదు అని. కాని నా మాట ఎవరైనా వింటేనే కదా. సురభి ఆర్నమెంట్ డిజైన్ చేయడంలో బిజీగా ఉంటుంది. అటువంటప్పుడు ఆ ఆర్నమెంట్ని జాగ్రత్త చేయాల్సింది అసిస్టెంటే కదా. పని అంటే ఎలాగో చేత కాదు, కనీసం ఆ ఆర్నమెంట్ని జాగ్రత్త చేయడం కూడా నీకు చేత కాదా? ఆర్నమెంట్ పోయినందుకు అక్కడ వాళ్ళని క్షమాపణ అడగకుండా రేపు ఎగ్జిబిషన్లో ఆర్నమెంట్ ఉంటుందని అక్కడే ఉన్న హయ్యర్ అఫీషియల్స్ అందరి ముందు చెప్పొచ్చాడు. ఇప్పుడు ఆర్నమెంట్ ఎక్కడి నుంచి తీసుకొనొస్తాడు అని రగిలిపోయింది రేణుకాదేవి. అమ్మా, టెన్షన్ పడి కోపం తెచ్చుకోకు, నీ ఆరోగ్యం పాడవుతుంది. ఇది నువ్వనుకున్నంత సీరియస్ ఏం కాదు అన్నది సురభి. ఇది ఇది సీరియస్ ఏం కాదా? బయట నలుగురు ఏమనుకుంటారో తెలుసా మీకు? సొంత కుటుంబమే మనం నగలు దొంగిలించింది అని మాట్లాడుతుంది. చూడు సురభి, నువ్వే మాకున్న వన్ అండ్ ఓన్లీ హోప్. నీ గురించే మేం బ్రతుకుతున్నాం. నీ లైఫ్ బావుంటేనే మేం బావుంటాం. నీకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. కాని వచ్చిన అవకాశం కూడా ఈ సంఘటన వల్ల పోయేలా ఉంది. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఏకైక అవకాశం ఈ ఎగ్జిబిషన్. ఇప్పుడు ఇది కూడా పోయింది. ఇప్పుడు నిన్ను తీసేయటమే కాదు, మళ్ళీ ఎప్పుడూ జ్యోతి టవర్స్లోకి ఎంట్రీ కూడా ఉండదు అని ఆందోళనగా అంది రేణుకాదేవి. జాబ్లోంచి తీసేసినా పర్లేదు, డైరెక్టర్ కాలేకపోయినా పర్లేదు, కాని ఇక్కడ సమస్య ఏంటంటే ఎగ్జిబిషన్ ముందు రోజు అంత కాస్ట్లీ ఆర్నమెంట్ మిస్ అయిందని బయటకి తెలిస్తే కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. దీనివల్ల షికా ఫ్యామిలీ చేతి నుంచి కంపెనీ పూర్తిగా పోతుంది అని బాధపడ్డాడు శ్రవణ్. ఇప్పుడు ఈ పరిస్థితికి కృతిని కాని జైని కాని ఏమైనా హెల్ప్ అడగాలన్నా కూడా ఈ Shiva కృతి పెళ్లప్పుడు జైతో గొడవ పెట్టుకున్నాడు. ఇతని కేర్లెస్నెస్ వల్ల మన కుటుంబం కూడా రోడ్డున పడ్డది అని అన్నది రేణుకాదేవి. ఆమెకు ముందు నుంచే Shiva అంటే కోపం. ఈ సంఘటన వల్ల ఆమె మనసులో ఉన్నదంతా కూడా బయట పెడుతుంది. ఇదంతా కాదు కాని ఆ బిఎండబ్ల్యూ కార్ ఎలా కొన్నావ్ అని అడిగింది రేణుకాదేవి. ఆ కార్ శివది, ఆయనే కొన్నాడు అన్నది సురభి. ఓ, ఈ పని కూడా తమరేనా చేసింది? నువ్వు చేతగాని వాడివని తెలుసుగాని ఇప్పుడే తెలిసింది హానెస్ట్ పర్సన్వి కూడా కాదు అని. సురభి ఇంత తక్కువ టైంలో అంత కారు ఎలా కొన్నది అనుకున్నాను. ఇందులో నీ హ్యాండ్ ఉందా? అయితే చీఫ్ డిజైనర్ కన్నా కూడా ఆ అసిస్టెంట్ సంపాదన ఎక్కువ ఉంది. ఈ నగలు కనిపించకపోవటంలో నువ్వేమైనా తప్పు చేశావా అని వెటకారంగా అన్నది రేణుకాదేవి. అమ్మా ప్లీజ్ అలా మాట్లాడకు, Shiva ఎప్పుడూ అలాంటి పని చేయడు అని కోపంగా అన్నది సురభి. అవునా, నీకెలా తెలుసు ఆ విషయం అని గట్టిగా అడిగింది రేణుకాదేవి. సరిగ్గా అదే సమయంలో Shiva ఫోన్ రింగ్ అయింది. సురేందర్ గౌడ్ ఫోన్ చేస్తున్నాడు. Shiva ఆ ఫోన్ మాట్లాడ్డానికి బయటికి వెళ్ళిపోయాడు. అమ్మా, నాకు కాస్త అనీజీగా ఉంది, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నది సురభి. ఇక్కడ ఇంత సీరియస్ డిస్కషన్ జరుగుతుంటే అతను చూడు ఫోన్ రాగానే ఎలా వెళ్ళిపోయాడో. ఇలాంటి వాడు నీకు అవసరమా? నా మాట విని డివోర్స్ తీసుకో. రేపీ పాటికి శివని ఇంట్లోంచి వెళ్ళగొట్టేద్దాం. నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. నువ్వు సుఖంగా ఉండటమే మాకు కావాల్సింది అన్నది రేణుకాదేవి. సురభి తల్లి మాటలు ఇంకా వినలేక తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్పై వాలింది. సరిగ్గా అదే సమయంలో తన మొబైల్ నుంచి బీప్ సౌండ్ వచ్చింది. సురభి ఫోన్ ఓపెన్ చేసి చూసింది. Don't worry, నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, ఈ ప్రాబ్లం నేను క్లియర్ చేస్తాను అని Shiva నుంచి ఆ మెసేజ్. ఆ మెసేజ్తో ఆమె మనసు కాస్త ప్రశాంతంగా మారింది. Shiva అప్పటికే టాక్సీలో క్లాక్ టవర్ వైపు వెళ్తున్నాడు. అతను సురేందర్తో ఫోన్ కాల్లో ఉన్నాడు. సార్, మీరు చెప్పిన ఇష్యూ గురించి నేను పూర్తిగా కనుక్కున్నాను అన్నాడు సురేందర్. అవునా, ఇంతకీ గోల్డ్ థెఫ్టింగ్కి కారణమెవరు అన్నాడు Shiva. జయశిఖ పక్క రాష్ట్రం నుంచి ప్రొఫెషనల్ దొంగల్ని ఈ పనికి మాట్లాడాడు అని చెప్పాడు సురేందర్. సరే, నేనొస్తున్నాను, అక్కడే ఉండు అన్నాడు Shiva. మీరెక్కడున్నారో చెప్పండి, నేనే మీ దగ్గరకొస్తాను అన్నాడు సురేందర్. అక్కర్లేదు, నేనే వస్తున్నాను అని ఫోన్ కట్ చేశాడు Shiva. ఎప్పుడైతే king of the world ornament miss అయిందని తెలిసిందో అప్పుడే సురేందర్కి మ్యాటర్ చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పాడు Shiva. పావుగంటలో సురేందర్ని చేరాడు Shiva. Shiva రాగానే సురేందర్ స్ట్రాంగ్ కాఫీ ఇచ్చాడు. Shiva కాఫీ సిప్ చేస్తూ సురేందర్ వైపు చూశాడు. సురేందర్ చెప్పటం మొదలుపెట్టాడు.
సార్, మీరు చెప్పినట్లు నేను ఎంక్వైరీ చేశాను. జైని, రాహుల్ని రీసెంట్గా ఎవరెవరు మీట్ అయ్యారు అనే విషయాలపైన నేను ఫోకస్ పెట్టాను. మన పక్క డిస్ట్రిక్ట్లోని రాబిట్ అనే పేరుతో ఉన్న వ్యక్తి ఈ దొంగతనానికి పాల్పడ్డాడు. అతను టూ డేస్ బ్యాక్ జైని కలిశాడు. రాజస్థాన్, మహారాష్ట్ర ఇలా పలుచోట్ల రాబిట్ అనే వ్యక్తి థెఫ్టింగ్కి పాల్పడ్డట్లు పోలీస్ రికార్డులలో ఉంది. నేను నా మనుషుల్ని పంపించి ఆ రాబిట్ ఆచూకీ కనుక్కున్నాను. సామరస్యంగా కింగ్ ఆఫ్ ది వరల్డ్ ఆర్నమెంట్ని నా మనుషులకే అప్పచెప్పమని రిక్వెస్ట్ చేశాను అని చెప్పాడు సురేందర్. Shiva కళ్ళు మాత్రమే పైకి లేపి అతని వైపు చూశాడు. సురేందర్ కాస్త డల్ అవుతూ, ఆ రాబిట్కి నా ప్రత్యర్థి అయిన డేవిడ్ సపోర్ట్ ఉందని తెలిసింది. నా మనుషులు రాబిట్ దగ్గరికి వెళ్తే వాళ్ళని డేవిడ్ బంధించాడు అని చెప్పాడు. Who is David అన్నాడు Shiva. అతను మన రాష్ట్రంలోని పేరు మోసిన రౌడీ. గోల్డ్ డీలింగ్స్, మాఫియాతో కూడా సంబంధం ఉంది. ఇన్ఫాక్ట్ అతనికి నాకు ఆధిపత్య పోరు నడుస్తుంది. అతను నాకంటే వంద రెట్లు ఎక్కువ క్రూరత్వం కలిగినవాడు, బలమైనవాడు కూడా. నేనతనికి ఫోన్ చేశాను. కింగ్ ఆఫ్ the వరల్డ్ని అప్పగించమని అడిగాను. కాని అతను ఏమాత్రం కూడా నా మాట వినలేదు. నా మనుషులతో సహా తన అండర్లో ఉంచేశాడు డేవిడ్. ఇప్పుడు నేను నా మనుషుల్ని తిరిగి రప్పించుకోవాలి అంటే వాళ్ళకి మోర్ మనీ ఇవ్వాల్సి ఉంటుంది అని అన్నాడు సురేందర్. డేవిడ్ గురించి చెప్తున్నప్పుడు సురేందర్ కళ్ళ నిండా అతనిపై ద్వేషమే కనిపించింది Shiva కి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.